Welcome to N forty five news. మరణం తర్వాత కళ్లను దానం చేసిన కుటుంబం. పవన్ కళ్యాణ్ సేవా సమితి ఆధ్వర్యంలో ఖమ్మం నేత్రాలయానికి నేత్రదానం. అశ్వారావుపేట, ఫిబ్రవరి తొమ్మిది. అశ్వారావుపేట మండలం తిరుమలకుంట గ్రామానికి చెందిన బసవరాజుల భూషణం అరవై సంవత్సరాలు బుధవారం రాత్రి స్వర్గస్థులైనారు. వారి కుమారుడైన బసవరాజు సత్యనారాయణ నేత్రదానం కొరకు పవన్ కళ్యాణ్ సేవా సమితి అధ్యక్షులు డేగల రామచంద్రారావుకి గురువారం సమాచారం అందించారు. దీంతో పవన్ కళ్యాణ్ సేవా సమితి అధ్యక్షులు డేగల రామచంద్రారావు, డాక్టర్ హరిప్రసాద్ సంఘటనా స్థలానికి చేరుకుని పవన్ కళ్యాణ్ సేవా సమితి ఆధ్వర్యంలో ఖమ్మం నేత్రాలయానికి నేత్ర సేకరణ చేశారు. మరొకసారి చూపివ్వాలి అని ఉద్దేశంతో ముందుకు వచ్చిన ఆ కుటుంబ సభ్యులకు అధ్యక్షులు డేగల రాము కృతజ్ఞతలు తెలియజేశారు. మీరిచ్చిన రెండు కళ్ళు మరో ఇరువురికి కంటి వెలుగును ప్రసాదించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మురళి, బసవరాజులు, రాము, పల్లెల రామలక్ష్మయ్య, బొడ్డు సత్యబాబు, కందుకూరు శ్రీను, ములగల నరసింహారావు, బసవరాజుల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.